Hi friends, welcome to Madhavi Allagadda. మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, మొన్న పెద్దమ్మ సాయంకి ఫంక్షన్ చేసుకున్నాం కదా,
ఫంక్షన్ కాదు, గండాదీపం మోసినాం.
గండదీపాది మోసినాను కదా,
పల్లెటూరు విధంగానే చెప్పు, ఎందుకంటే అర్థమవుతుంది అనమాట. ఫంక్షన్ అంటే ఓ ఏం చేసింటారులే నీ కింద అంటుంది అనమాట.
గండదీపం మోసినాం. మన పెద్దమ్మ తల్లికి ముక్కుబడింది. అప్పుడు వచ్చిన చీరలు అనమాట ఇవి. చూసుకోనికి అసలు టైం లేదు నాకు.
ఓ ఓ ఓ రామచంద్ర,
సంచి పక్కన వేసినారు, ఏ దాంట్లో వేసినారో అసలు మీ పిన్నెళ్ళు లేనట్టు సంచులు.
ఏందమ్మా ఇన్ని చీరలా నీకు?
అది కాదు మాకు ఒక
జీలకర్ర చీరలు లేవారా?
జీలకర్ర చీరలు ఉన్నాయి, ఆవాల చీరలు వచ్చినాయి,
పూల చీరలు వచ్చినాయి.
జీలకర్ర చీరలు అంట నా కూతురికి. మీ ఏమని బాధపడుతుందో తెలుసా?
చెప్పు.
నీకు అన్ని చీరలు వచ్చినాయి, నాకు ఒక్కడు కూడా రాలే అంట. నీ చీర
అట్లాంటిది కాకుంటే మేము పక్కన కూర్చొని చేస్తుంటే నాకు తెలుదు దాని పరిస్థితి. ఈమె ఒకటేట్లే మే వద్దులే ఒక్క సూచ్ అంటే మేము ఒకటేటు నాన్న నాకు బొట్టు పెట్టలే అంటది పక్కన సైలెన్స్గా.
అది ఎప్పుడా నాకు ఒడుగు తెచ్చేటప్పుడు బొట్టు నాకు మా ఆయనకు పెడతారా, ఆమెకి పెట్టారా, ఆమె మా పక్కలో కూర్చునేది.
అది ఆడ నా సంకలు ఇరుక్కుంది తుటాకు పోయి.
గాజులు వెయ్యలే, బొట్టు పెట్టలే, పూలు పెట్టలేదని నాకు పెట్టలే నాకు పెట్టలే అంటుంది.
పిల్లకి ఎట్ట పెడతారనే ఆలోచన లేదా మీకు? పాపం పటకిన నాకు ఎట్లే అంట సేవకాడికి వచ్చి అంటే అమ్మి ఏం అడగలే, మళ్ళీ బొట్టు ఒకటి అడిగింది.
మా అక్కయ్యకు పెద్ద ముసిలిది కావాల్సింది, ఏం చేస్తావు ఇప్పుడు ఈ కాడికి సన్నడు ఊరికెండు.
ఎప్పుడో
చిన్నపిల్లే నా కడుపులో పుట్టింది అనమాట. చింద్ర వందర చేసిందిరే, నాకు ఈ చీర కావాలి ఆ చీర కావాలంటే ఇప్పుడే చీర కట్టదు, డ్రెస్సులు పట్టించుకోవాలని చెప్పేసి.
ఎన్ని డ్రెస్సులు పట్టించినా వేసి దాని కాళ్ళకేసి దానికేసి దీనికేసి ఇస్తారు. కానీ కానిలే స్వామి, ఇంకా నువ్వు మడతేసుకొని సంచికేసుకో.
చూడు రమ్మని పోదురా ఏంది?
పంచులతో సంచులు అన్నట్టుగా ఇంకా సంచికేసుకొని మట్ట ఊరికి వేసుకొని ఇంకా నెత్తి మీద పెట్టుకొని
మా చీరలు మా చీరలు అని 500 ఊళ్ళంతా తిరుగుపో.
500 ఆ చీర ఇది
ఏం ఏదో ఒకటిలే, అది ఎంత పెట్టినా అనేది సమస్య కాదు.
మొత్తానికి
కావాల్సిందంటే మేము అనుకునే దానికంటే ఫంక్షన్ చాలా గ్రాండ్గా పెరిగింది, భలే అద్భుతంగా జరిగింది.
బాగా జరిగింది నాకైతే.
కొంచెం జరుగు మాది చెప్తా.
ఇట్లా
పొజిషన్ ఎట్టుందంటే ఇప్పుడు వెనకలుండే మంచానికి నీకు దాన్ని సర్కిల్కి బాగుంది అనమాట.
మూడైతే పట్టు చీరలు వచ్చినాయి నాకు. ఏంది సన్నోడది పరకలైతేనైనా బంగారు. చాలా హ్యాపీ ఫ్రెండ్స్. మొత్తానికైతే కన్నా వీళ్ళకు పెట్టలేదు అనకుండా అందరికీ అంటే కరెక్ట్గా సరిపోయింది, గీత గీసినట్టు అన్నం కానీ కూర కానీ.
మేము తలిచిన తాట అంటే మేమైతే ఇంకా ఇంత జరుగుతుంది అనే ఆలోచన మాధవికి కానీ నాకు కానీ అనుకోలేదు. ఏదో మా ముక్కుబడి కొరికి మేము ఈమె ముక్కినందుకు నేను చేస్తున్నా అని చెప్పేసి తర్వాత మా చిన్న గుండు కాడులే ఆ గుండు కానీ ముక్కుబడి ఇట్ట అంటుంది అని చెప్పేసి అనుకొని పీక కుదిరినా పీకకూడదు అని అనుకొని మేము చేయడం మొదలు పెట్టుకోవడం జరిగింది. కాకపోతే ఇంకా మట్టగా నేను అనుకునే దానికంటే రిచ్గా జరిగింది.
డబల్ జరిగింది.
చిన్నగా అనుకున్నా కానీ రిచ్గా జరిగింది. అసలు వంట వండేటోళ్ళు కానీ వంట వండేటోళ్ళు కానీ మేము ఎక్కడ ఖరాబ్ అవుతాయని చెప్పేసి చాలా మంది అనుకున్నారు. అబ్బా ఈ వంటకాడ వచ్చినా వంటకాలం పేరు పెట్టినారు, ఇది చాలుతుంది అని చెప్పేసి నాన్న జరుకో, సైడ్ జరుకో, ఇటు జరుకో, ఇలాంటి అమ్మకాయలే కూర్చోపో
జరిగినా ఏం చేస్తావు సన్నాడు నువ్వు?
వాళ్ళను అనడం జరిగింది అనమాట. విచిత్రం ఏంటంటే ఏందిరా చేసంటే పెద్దంటే దాంట్లో ఊరినట్టుంది కూరాకు అని కొంచెం థాట్ అనమాట. అంటే పెద్దమ్మ తల్లి మహిమ మనం ఏం చేస్తాం. అయితే ఇంటికాడికి వచ్చి ఆనందంగా హ్యాపీగా తిని నిమ్మలంగా వంటలు బలండాయి బాగుండాయి బాగా చేసినాడు అనే కింద నేను గండాదీపం అంటే ఇట్టంటా అనే సంగతి నాకైతే తెలుసు. ఎవరైనా గండాదీపం వస్తున్నారంటే పోయి ఏదో మెక్కి వాళ్ళకి ఏదో ఇచ్చేది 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 కూడా తెలుసు చెప్పాలంటే. ఇంకా కొందరికి ఏం చెప్పినారంటే పిలిచేటోళ్ళకు మేము పెద్దమ్మ చేసుకుంటున్నాం, మేము సాంగి పెట్టుకుంటున్నాం అని చెప్పినాం. కొందరికేమో గండాదీపం అని చెప్పినాం. గండాదీపం అని చెప్పిన వాళ్ళకల్లా వాళ్ళు జాగ్రత్త పడి ఏమేం కావాలన్నా తీసుకొచ్చినారు. సాంగి చేస్తున్న వారికి వాళ్ళు ఊరికే తిండి కనుక్కొని వచ్చి ఇడికి వచ్చినాక తాయ్ ఏంది నువ్వు చేసే పని, గండాదీపం అని చెప్పేది లేదా, ఇట్లా చేస్తారా ఎవరన్నా అని చెప్పారు సార్. అంటే ఏంటంటే గండాదీపం అని చెప్పడం వేరొచ్చాది, సాంగి చేచ్చనం అనేది వేరొచ్చాది, పెద్దమ్మ చేచ్చనం అనేది వేరొచ్చాది స్వామి. ఏంది సాంగి చేస్తున్నాం అంటే ఎవరికి ఏదో తిండికి పిలిచినాలి అనుకుంటారు. గండాదీపం అంటే దానికి ఒక రూల్స్, ఒక ప్రాసెస్, ఒక పద్ధతి అనేది ఉంటుందంట. మరి ఇన్ని తెలకుండా మాది పెట్టేట నాకు అంటే చీరల కోసం చేసింది అమ్మ.
నాకు అసలు చీరలు వచ్చాయనే ఐడియా కూడా లేదు బాబా, నువ్వు అంటున్నావు.
అదేం కరెక్టే.
నేను అందరికీ ఇట్లా పెద్దమ్మ సాంకి గండదీపం వచ్చానా రారి అని చెప్పి ఇచ్చిన, నేను పిలిచిన వాళ్ళకల్లా. నువ్వే ఎట్లా పిలిచినావో నాకైతే
నేను సాయం చేస్తున్నాను రారే రేపు ఆదివారం, సాయం చేస్తాను రేపు ఆదివారం రారే అని చెప్పేసి నేను సాయం చెప్పడం అంటే చెప్పినాను చాలా మందికి.
నేను
అదే విధంగానే ఆలోచన చేసి నాకేం తెలుసు,
అసలు నాకు చీరలు వచ్చాయి డబ్బులు వచ్చాయని దాని మీద ఐడియానే లేదు తెలుసా.
ఇద్దు మా నేను మట్టేసిన.
నువ్వు అంటున్నావు డబ్బులు వచ్చినాయి అయితే కన్నా పెద్దమ్మ మొత్తానికైతే కన్నా పెద్దమ్మ సాయంకి నాకు చీరలు వచ్చాయి డబ్బులు వచ్చాయని అస్సలు తెలియదు. నీకేం తెలుసా?
నాకు అసలు వెళ్తుంటే ఇప్పుడు అనిపించింది ఏంటబ్బా సాధింపులు పెట్టినట్టు పెడుతున్నారు అని చెప్తే అప్పుడు నేను మళ్ళీ లేచిన తర్వాత ఇట్లా అంటే భోజనాలకు వచ్చేటోళ్ళు ఏంది గండాదీపం మోసింది అని ఆశ్చర్యపోయి అడిగి అట్లా లేదు గండాదీపం అంటే ఇట్లా ఉంటుంది, దానికి ఒక ప్రాసెస్ ఒక పద్ధతి అనేది ఉంటుంది.
ఒక్కసారి తెలుసు కదా, ఇంకా రెండోసారి ఆటోమేటిక్గా కనెక్ట్ అయిపోతుంది కానీ.
అట్లా రెండోసారి అంటే మనం రెండోసారి అంటే తెలిసింది అని పెట్టేదానికి ఉంది కాదులే, ఏదో మళ్ళీ బాగంటే లక్షణంగా వాళ్ళు సాములు మీరు ఆ వీడియోలో చూసింటారు. నేను ఇప్పుడు ఒక వీడియో ముందు ఇచ్చినాను కదా, మేము గుడ్డలు పెట్టుకునేటప్పుడు అమ్మవారు వచ్చి వాళ్ళు పూనకం వచ్చి ఇంకా తక్కువ చేసినారా అంటే నేను చెప్పడం కూడా జరిగింది దాంట్లో. అమ్మ మాకైతే ఏం తెలియదు వాస్తవంగా తినక, నేనైతే తినక ఎప్పుడు ఏం చేసి ఎరగను, నేను నీ బాలం లాంటివన్నీ, నేను నువ్వు మళ్ళీ మళ్ళీ చెప్పుకుంటూ వచ్చాక లక్షణంగా నీకు చేసుకుంటూ వచ్చావు అంతే కదా. ఫస్ట్
అనుకున్నా కదా రేపు పోవాలి ఫ్రెండ్స్.
తెలియనోడు చేసినప్పుడు తల్లే క్షమించి పెట్టాలి. అంటే తప్పు చేసినామని చెప్పడంలో తప్పులేదు, ఎందుకంటే మీరు తెలుసుకుంటారని చెప్పేసి ఇంకో ఎవరైనా మన వీడియోలలో చెప్పడం జరిగింది. చెప్పినాక మళ్ళీ వాళ్ళు కూడా తెలుసుకుంటారు కాబట్టి దానికోసం తప్పులేదు. మాకు కూడా చాలా ఆనందం, ఎందుకంటే ఇంకా రేపటి రోజుకు తక్కువ చేయకుండా క్లారిటీగా బాగా చేసేదానికి మాకు కూడా సంతోషంగా ఉంటుంది.
నేను ముక్కున్న ముక్కువాడలు అయితే నేను మేకపోతులు పొట్టేళ్ళు అట్లా పెడతాను అనుకున్నా, కానీ కన్నులు అది కన్నులు నాలుక అవి పెడతాను అనుకోలే.
కళ్ళు కూరలు అంటారు, అవి పెట్టలేదని చెప్పేసి అడిగినారనమాట.
కూరలు
దామటి మీరు ఆ వీడియో చూడండి క్లారిటీగా, మేము చెప్పినట్టు దీంట్లో ఉన్నట్టు బాగా క్లారిటీగా అర్థమవుతాయి అనమాట.
లేవు సనోడు,
నాన్న ఏం చేస్తావు భర్త, ఏం చేస్తావు ఇవి?
లేవు దీనిలో ఉండవు,
మొత్తానికైతే కనుక బ్రహ్మాండంగా అద్భుతంగా ఆనందంగా
ఉండవు. స్వామి వచ్చి నాకు అన్ని మట్టలు వేసుకుని బీరువాళ్ళతో
అన్నీ మర్తేసుకుంటా అంటే ఇప్పుడు అన్నీ ఇవన్నీ వచ్చినట్టువి.
38 చీరలేమో వచ్చినాయి.
పెద్దమ్మ తల్లి నాకు ఒకటి తప్పించింది బాధ్యత, ఏ పండుగ వచ్చినా నాకు చీరలే గిరెళ్ళే అనుకున్నా
ఏమని నిజం ఫ్రెండ్స్, నేనైతే అనుకోలే.
నాలుగు తల్లి
అంటే నాకు పెద్దమ్మ సంఖ్య చేసిన ఏదన్నా బసనోడు ఏదన్నా ఎక్కడికన్నా పోతే కానీ నేను కూడా చీరలు తీసుకుపోతానే అంటే తెలియదు కదా, అడిగి మరీ తీసుకుపోతానే, ఏం పెడతారు ఏం చేస్తారు అని. సో మధ్య చీర తీసుకోవాలంటే డబ్బులు పెట్టరా అంటున్నారు.
ఉంది.
అంటే పెట్టేటోళ్ళు చీరలు పెట్టినారు, ఇంకా చీరలు పెట్టిన వాళ్ళు డబ్బులు పెట్టినారు. ఆ డబ్బులే కొంచెం నాకు చాలా సహాయం చేసినాయి. చాలా దిగులు చేసింది అయ్యో బాబోయ్, యానికి తీసుకురావాలని.
డబ్బులు అంటే ఒకట్లే ఈ కార్యక్రమం అన్నాక మనకు వచ్చి దాపెట్టుకుని నీకేముండదు. ఎందుకంటే వీళ్ళకు ఇప్పుడు మీకు తెలియదే ఉంది, ఇంకా శాఖల అంటే మంగళోళ్ళు అంటే అని ఉంటే వచ్చేసి ఉంటాయి కదా కట్టుబాట్లు. మా పెద్దమ్మ తల్లి అంటే ఒక దేవతతో సమానం ఎప్పటికైనా కానీ, ఆమెకి ఏదైనా మనం చేస్తున్నామంటే ఒక రకమైన ఒక ఫంక్షన్ ఒక పండగ లాంటివి చేస్తున్నట్టే ఆమెకు.
అన్నీ పెట్టాల్సిందే, అందరూ ఉండాల్సిందే.
అట్టటప్పుడు ప్రతి ఒక్కరు ఉండాలంటే తప్పెట అంటున్నానని కాదు, నేనేదో కించపరిచినకని కాదు, మాదిగోళ్ళు ఉండాలా, తప్పెట కొట్టాలా, శాఖలో ఉండాలా,
చీరలు అందరూ ఉండాలి ఈ ఫంక్షన్కి అయితే కదా.
అట్లా ప్రతి ఒక్కరు ఉండాలబ్బా మొత్తానికి అయితే.
నేను
ఇంకా ఇంటికి ఇంటికి ఉంటే కనుక గుండ్లు కొట్టించుకుని మంగళోళ్ళు కూడా వాళ్ళు కూడా వచ్చి <laughs> అడిగే వచ్చి చేసిపోతారనమాట. పూజార్లు గీజార్లు చాలా బాగుంటాయి అద్భుతంగా. సరే మొత్తానికి ఏది ఏమైనా కానీ మాకైతే చాలా ఆనందంగా అద్భుతంగా జరిగింది
ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే కన్నా మేము షాప్ కాడికి టైం అవుతుంది, వీళ్ళకి బడికి టైం అవుతుంది, పోయి రావాలి, పోయి వచ్చాం.
అది.
బాయ్.
బాయ్.